ఇది మీకు వచ్చే course. Arithmetic chapter wise class notes in Telugu, advanced maths class notes in Telugu, right? తెలుగులోనే కాదు, class notes in English, advanced class notes in English. Sir నేను ఆన్లైన్లో ఈ కోర్స్ తీసుకుంటానంటే డైరెక్ట్గా వెళ్ళి తీసుకోవచ్చు 499. నేను అది మీకు సజెస్ట్ చెయ్యను. మీరు 599 పే చేశారనుకోండి, మీకు క్లాస్ నోట్స్ ప్రింటబుల్ PDF. ఏమేమి ఎన్ని బుక్స్ వస్తున్నాయి సార్ ప్రింటబుల్? 1 2 3 4 5 6 7 8, 8 పుస్తకాలు వస్తున్నాయి PDF రూపంలో, plus Telugu medium and English medium రెండూ కూడా. ఇక్కడ చూడండి సార్ క్వశ్చన్స్, రైట్? ఇవి చాలా వరకు ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్స్ నుంచి ఏర్పరచుకున్న క్వశ్చన్లు చక్కగా మా వాళ్ళు PDF రూపంలో ఇచ్చారు. ఈ కోర్సును నేను ఆ 599 రూపీస్ తీసుకుంటే మీకు 24 అవర్స్లో ఈ కోర్స్కి లాగిన్ వస్తుంది. చక్కగా మీరు సిస్టమ్ ముందు కూర్చుంటే చక్కగా క్వశ్చన్లు చక్కగా చూసుకుంటూ సాల్వ్ చేయొచ్చు, right? Percentages, profit and loss, right? ఒకటి నేను సపోజ్ ఫర్ ఎగ్జాంపుల్ ఒక యావరేజెస్ ఒకటి చూద్దాం. యావరేజెస్లో ఏమేం టైప్స్ ఉన్నాయి, ఏమేమి టైప్స్ ఉన్నాయి, ప్రతి టైప్ వైజ్ క్వశ్చన్లు, ప్రతి యావరేజెస్ టైప్ 8 ఇలా ఉంటుంది sir. Telugu English solution, Telugu English solution, Telugu English solution, Telugu English solution. ప్రతి ఒక్క చాప్టర్కి సార్ ఇక్కడ ఎన్ని చాప్టర్స్ ఉన్నాయి సార్ చూద్దాం సార్. మొత్తం మీకు ఎన్ని చాప్టర్లది వస్తుంది? ఇదంతా అడ్వాన్స్డ్ మ్యాథ్స్, ఇదంతా అరిథమెటిక్కి సంబంధించి. ఈ నేను పెట్టిన ఈ PDF course అన్ని ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్స్ నుంచి, అన్ని వేరియస్ సోర్సెస్ నుంచి కొలేట్ చేసి మీకు ఇచ్చిన కోర్సు.